ఆరుగురు చిన్నారులకు ఆసరాగా నిలిచిన సామాజిక సేవకులు ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలంలోని మోడిగూడ గ్రామానికి చెందిన కనక భీమరావు గారు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన భార్య 2 సంవత్సరాల క్రితమే మృతి చెందగా వారి పిల్లలు ఆరుగురు చిన్నారులు పూర్తిగా అనాథలుగా మిగిలారు. ఈ విషాదకరమైన ఘటన సామాజిక మాధ్యమాల ద్వారా వెలుగులోకి రావడంతో పలువురు సామాజిక కార్యకర్తలు స్పందించారు. ఈ రోజు మోడిగూడకు చేరుకుని చిన్నారులను పరామర్శించి ధైర్యం చెప్పారు. వారి కొరకు నగదు 67,000 60,000 రూపాయలు సహాయం, బట్టలు తదితర వస్తువులు అందించారు. చిన్నారుల భవిష్యత్తు బాగుండాలంటే ప్రభుత్వం మరియు సామాజిక దాతలు ముందుకు రావాల్సిన అవసరం ఉందని నిధి సేకరణ సామాజికవేత్తలు చాహకటి శ్యామరావు, మడా పచ్చి అర్జున్, సిరం రాంచందర్, మాడవి భరత్ భూషణ్ అన్నారు. ఈ సహాయక కార్యక్రమాన్ని నిర్వహించిన సభ్యులు అత్రం భుజంగారావు, మెస్సం శేఖర్, కనక బూచిరాం, కనక వెంకటేశ్వరరావు అనాథలైన చిన్నారుల ఈ ఆరుగురు చిన్నారులకు సురక్షితమైన జీవితం, మంచి విద్య, ఆధారమైన భవిష్యత్తు కల్పించడానికి ప్రభుత్వం మరియు దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఆర్థిక సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు, మీరే దైవసమానులు అని సామాజిక కార్యకర్తలు పేర్కొన్నారు.